హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to world famous kitchen food. మనకు ఈరోజు వచ్చేసి చూసారు కదండి, మనం ఈ కర్రీతో ఈ రైస్ ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ప్రతిరోజు చాలా రకాలుగా కర్రీస్ అయితే మీ ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కానీ ఇలా ప్రతిరోజు కాస్త డిఫరెంట్గా చేశారంటే మీ ఇంట్లో ఎవ్వరు కూడా ఒక్క మెతుకు వదిలిపెట్టకుండా తినేస్తారన్నమాట. అంత బాగుంటుంది. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని మాతో షేర్ చేసుకోండి. ఇక మనకు ఈ Recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా లేతగా ఉన్నట్టు వంకాయలనైతే మీరు తీసుకోవాలన్నమాట. ఎంత లేతగా ఉన్నటువంటి వెజిటేబుల్స్ని తీసుకుంటే మనకు కర్రీ అనేది అంత బాగా వస్తుందన్నమాట. ఇలా మీరైతే వంకాయలనైతే తీసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని మనం వాటర్లో వేసుకొని అందులో సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా మనం సాల్ట్ వేసారంటే చక్కగా మనకు బ్లాక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని చక్కగా జస్ట్ మనం ఓన్లీ ఆయిల్ మాత్రమే వేస్తున్నామండి. ఇలా ఆయిల్ వేసేసి మనం వాటర్లో ఉన్నటువంటి వంకాయలు ఉంటాయి కదండి, ఇలా వంకాయలు అయితే ఇందులో వేసేయాలన్నమాట. మనం వంకాయలు కాస్త తడిగా ఉంటాయి కాబట్టి మనకు ఆయిల్ అనేది పైనకు వస్తుంది. ఇలా రావద్దంటే కనుక జస్ట్ మనం అలా ఒకసారి వేసేసి వెంటనే మూత పెట్టేసామంటే ఆయిల్ అనేది పైనకి రాకుండా చక్కగా ఉంటుందన్నమాట. మనం అలా వంకాయలన్నింటినీ వేసుకొని మూత పెట్టేసామంటే ఆయిల్ అనేది మనకు పైనకు రాకుండా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా జస్ట్ మనం ఇందులో ఏమీ వేయట్లేదండి, జస్ట్ ఆయిల్ వేసాము. ఆయిల్ వేసేసి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకొని మనం ముందుగా అయితే వంకాయలనైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మీరైతే వంకాయలనైతే ఫ్రై చేసుకోండి. మనకు ఈ వంకాయలు వచ్చేసి మీడియం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం కర్రీ చివరిలో కూడా ఒకసారి వేసుకోవాలన్నమాట. ఇప్పుడే వేసుకున్నామంటే మనకు ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఇప్పుడే పూర్తిగా వేసుకోవద్దు. ఇక ఆ తర్వాత ఒక మీడియం సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయనైతే తీసుకోండి. ఉల్లిపాయని చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మీరైతే ఉల్లిపాయనైతే తీసుకొని ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇక మనం దీన్ని మొత్తాన్ని అయితే మనం మిక్సర్లో వేసుకోవాలి.
ఇలా మనమైతే ఉల్లిపాయలని తీసుకొని మిక్సీ జార్లో తీసుకొని చక్కగా మనం త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే మనమైతే నువ్వులనైతే వేసుకోండి. నువ్వులు వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇక మనకు ఇందులో ఎలాంటి పొడి కానీ ఎలాంటి పేస్ట్లు కానీ వేయకున్నా పర్వాలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకున్నా పర్వాలేదు. ఇలా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా తొందరగా ఇన్స్టెంట్గా మనకైతే ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదండి, ఇలా మనకు ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే నువ్వులనైతే వేసుకోండి. ఇక మనకు మూడు నాలుగు వరకు ఇలా మీకు రుచికి తగ్గట్టుగా వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకోవాలన్నమాట. అలాగే మనకు కర్రీకి ఎంతవరకు కారం పొడి పడుతుందో అంతవరకు అయితే ఇలా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా గార్లిక్ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకొని చక్కగా మనం ఇందులో కొత్తిమీర ఆకు ఉంటుంది కదండి, కొత్తిమీర ఆకును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. మనం కర్రీకి సరిపడా వేసుకుంటాం కదండి, అందులో హాఫ్ వరకు అయితే మనం ఇలా వేసుకోవాలి. ఇంకా సగం మరి కర్రీ చివరిలో వేసుకోవాలన్నమాట. ఇలా మీరైతే కొత్తిమీర ఆకునైతే వేసుకోండి. ఇక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎలాంటి పేస్ట్ లేదండి, చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా తొందరగా ఇన్స్టెంట్గా మనమైతే ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూసారు కదండి, జస్ట్ మనం అలా టూ త్రీ టైమ్స్ వరకు పల్స్ చేస్తే సరిపోతుంది. మనకు పేస్ట్లా అవ్వాల్సిన అవసరమే లేదండి, జస్ట్ అలా మనకు బరకగా ఉంటే సరిపోతుంది. ఇక మనకు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ప్యాన్ ఉంది కదండి, అందులోనే మనం వంకాయలన్నింటినీ సపరేట్ చేసేసుకోవాలి. వేరొక ప్యాన్లో వేసుకోండి. ఇక మిగతా ఆయిల్ అయితే ఉంటుంది కదండి, అందులో ఆవాలు జీలకర్రను అయితే వేసుకోండి. మీకు ఇలా అనిపిస్తే వేరే ప్యాన్ అయితే పెట్టుకోవచ్చు, నేనైతే ఇదే పెట్టుకున్నాను, ఏం పర్వాలేదండి. ఇలా వేసుకున్నా ఏం కాదు, మనకు కర్రీ అనేది ఏం అడగండిపోదు. ఇక ఆ తర్వాత ఆవాలు జీలకర్రని వేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దీన్నైతే ఇందులో వేసుకోవాలి. మనం దీన్ని కూడా ఎక్కువ టైం ఫ్రై చేయాల్సిన అవసరమే లేదండి, జస్ట్ మనకు వన్ మినిట్ పాటు అలా ఉంచితే సరిపోతుంది. ఇలా చేస్తున్నప్పుడు మాత్రం మీరు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి వంకాయలు అయితే ఉన్నాయి కదండి, అవన్నీ తీసుకొని చక్కగా మనం ఇందులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, కర్రీలో మనకు ఇలా మనం తీసుకున్నటువంటి పేస్ట్ అనేది చక్కగా మనం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి లో ఫ్లేమ్లో కూడా పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి, ఎందుకంటే మనకు చాలా తొందరగా ఉడికిపోతుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ వంకాయలు అనేటివి ఉడికిపోయాయి. జస్ట్ మసాలా కూడా ఫ్రై అయ్యింది. జస్ట్ మనకి ఇలా వంకాయలకు పట్టిందంటే సరిపోతుంది. చాలా తొందరగా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇలా కనుక మీరు మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నారంటే అస్సలు కూడా వదిలిపెట్టకుండా అందరు తినేస్తారన్నమాట. ఇక మనం రుచికి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకోండి. మనం ముందుగా వేసుకున్నాం కదండి. ఇక ఆ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఇక చివర్లో వేసుకోవాలన్నమాట. మీకు కనుక రెడ్ చిల్లీ పౌడర్ తక్కువ అనిపిస్తే అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్లీ మనకైతే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదండి, ఇలా బ్రౌన్ కలర్ బ్లాక్ కలర్లో కర్రీ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి ఎల్లో ఎల్లో ఉండకూడదండి. ఇలా మనం బ్లాక్ ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక మనకు చివరిలో కొత్తిమీర ఆకును కూడా వేసుకోండి. ఇది స్టఫింగ్ కోసమే, మనం ఆల్రెడీ కొత్తిమీర ఆకును వేసాం కదండి. ఇక చివరిలో జస్ట్ ఇలా వేసుకుంటే సరిపోతుంది. గార్నిష్ కోసం వేసానండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే కర్రీ బాగా నచ్చింది. చూసారు కదండి, ఇంట్లో కొంచెం కూడా వదిలిపెట్టకుండా ఇలా తినేస్తారన్నమాట. బౌల్ అనేది ఖాళీ అయిపోయింది, అంత బాగుంటుంది కర్రీ వచ్చేసి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో తప్పకుండా మాతో షేర్ చేసుకోండి మీ ఫీడ్బ్యాక్ని. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే కనుక వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక మీరైతే మా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.